కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం ఏ మల్లవరం గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ మండల స్థాయి క్రీడ ఎంపిక జరుగుతోంది.
ఈ కార్యక్రమంలో కాకినాడ జిల్లా బీసీసీఎల్ నాయకులు పైలా సాంబశివ, రౌతులపూడి ఎంపీపీ గంటి మల్లా రాజ్యలక్ష్మి, ఎంఈఓ ఎండిఓ రౌతులపూడి మండల నాయకులు రాము, మౌలి, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ విజయ్, అలాగే రౌతులపూడి పాఠశాల ప్రిన్సిపల్ కోళ్ల రాంబాబు, రౌతులపూడి మండల సర్పంచులు, నాయకులు కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. వీరికి విద్యార్థులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమం పిల్లల్లో ఉన్న ఆటల నైపుణ్యాన్ని మెరుగుపరచడానికి దోహదపడతాయని, ఆటల ద్వారా శరీరానికి కూడా ఎంతో ఆరోగ్యం లభిస్తుందని, పిల్లలు ఇంకా ఉన్నత స్థాయికి చేరడానికి ఈ ఆటలు ఎంతగానో తోడ్పడతాయని అన్నారు.
మేడం గారు చూడండి.
Welcome sir, doctor BR Ambedkar Gurukulam, A Mallavaram. Sir follow అవ్వండి సార్. అందరూ మొత్తం వచ్చాను సార్.
సార్ ఒక్కసారి చూడండి.
ఎలా చూడండి సార్, ఎలా సార్.
Chant loudly. చాలా బాగా చేసేటప్పుడు క్యాచింగ్ చేయాలి, అది మెథడ్. సరే.
కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం ఏ మల్లవరం గురుకుల పాఠశాలలో మనం ఉండడం జరిగింది. ఇక్కడ రాష్ట్ర స్థాయి, మండల స్థాయి క్రీడలో మన గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు అలాగే ఈ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యొక్క కార్యక్రమాలు జరుపుతున్నారు. ఎందుకంటే పిల్లల్లో ప్రతిభను వెలుగు తీయడానికి కోసం అని చెప్పేసి సెలక్షన్ వేజ్గా ఈ మల్లవరం గురుకుల పాఠశాలలో ఇది ఒక యాటిట్యూడ్ యాడ్ చేయడం జరిగింది. ఇక్కడికి వచ్చి మన ముందు కొంతమంది నాయకులు ఉన్నారు, వారిని అడిగి మనం తెలుసుకుందాం. అసలు ప్రభుత్వం ఇవన్నీ కండక్ట్ చేయడానికి గల కారణాలు అసలు ఏంటన్నది తెలుసుకుందాం. నమస్తే మేడం. నమస్తే మేడం. మేడం, ఇక్కడ ఈ యొక్క ప్రభుత్వం ఆధ్వర్యంలో మండల స్థాయి క్రీడాకారుల ఎంపికలు జరుగుతున్నది. మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు మేడం?
మండల స్థాయి క్రీడలు జరగడం చాలా సంతోషంగా ఉంది. అలాగే మా మండలం నుంచి నా 5 హై స్కూల్ నుంచి వచ్చారు మొత్తం పిల్లలందరూను. ఈరోజు బాయ్స్ ఆడుతున్నారండి, రేపు గర్ల్స్ ఆడతారు. ప్రతి ఒక్కరూ క్రీడా స్ఫూర్తితో అన్ని గేమ్స్లో విన్ అయ్యి మండలానికి అలాగే నియోజకవర్గానికి మా ఎమ్మెల్యే గారు సత్యప్రభ రాజా గారికి మంచి పేరు తీసుకొస్తారని పిల్లలందరికీ మా ఆశీస్సులు ఇస్తున్నామండి.
ఓకే సార్, అలాగే సార్. ఇక్కడ మన ఇంకో నాయకులు ఉన్నారు, మండల స్థాయి నాయకులు. అలాగే సార్ని కూడా అడిగి మనం తెలుసుకుందాం. ఎందుకంటే పిల్లల్ని ఎంకరేజ్ చేయడంలో ఆయన ఎప్పుడు ముందుంటారు కనుక ఆయన కూడా ఒకసారి అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇక్కడ మీరు ఈ యొక్క పిల్లల్లో ప్రతిభను వెలుగు తీయడం కోసం ఇక్కడ ఒక కండక్ట్ చేయడం జరిగింది. మీ మండలంలో ఈ యొక్క జరగడం, మీ ఆధ్వర్యంలో జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉంది. ఈ క్రీడా స్ఫూర్తిలో మా మండలానికి ప్రత్యేకమైన గుర్తింపు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఓకే, అలాగే మనకి ఇక్కడ ప్రిన్సిపల్ గారు, గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ గారు కూడా మన ఎదుర్కొంటూ ఉన్నారు. ఎందుకంటే అనేక నైపుణ్యాలతో ఇక గ్రౌండ్ కూడా చాలా నీట్గా ఈయన ఆధ్వర్యంలో జరగడం కూడా చాలా సంతోషకరంగా ఉంది. ఎందుకంటే ఈయన ఇక్కడ ఉన్న ప్రతిదీ పర్యవేక్షణ కూడా ఈయన ఆధ్వర్యంలో జరిగిస్తున్నందుకు ఒకసారి సార్ కూడా మన ముందు ఉన్నారు. సార్ విజయ్ సార్ ప్రిన్సిపల్ గారు, వారిని కూడా అడిగి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, ఇక్కడ మీ యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క స్కూల్లో ఈ యొక్క క్రీడా కార్యక్రమాలు జరగడం, ఎంపిక కార్యక్రమం జరగడం మీకు ఏ విధంగా అనిపిస్తుంది సార్?
సభకు నమస్కారం. నిన్న జిల్లా స్థాయి పోటీలో మా కళాశాల నుంచి నలుగురు విద్యార్థులు జిల్లా స్థాయికి ఎంపికయ్యారు. అదే ఈ పాఠశాలలో గత 10 సంవత్సరాల నుంచి కూడా మండల స్థాయి స్కూల్ ఫెడరేషన్ గేమ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. అందుకు మాకు చాలా సంతోషకరంగా ఉంది. కానీ విద్యార్థులో ఉన్న ప్రతిభను వెలికి తీసుకుని వారి యొక్క విద్యతో పాటు ఆట కూడా ప్రాముఖ్యమైందని అంశాన్ని తెలియజేయటం కోసం ఈ గేమ్లు కండక్ట్ చేయటం జరుగుతున్నది. ఇది మా గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఎంతో భవిష్యత్తునిస్తుందని ఆశిస్తున్నాను.
Okay, thank you sir. అలాగే మన ముందు ఇక్కడ ఎంయూ గారు ఉన్నారు. సార్ని కూడా అడిగి కూడా తెలుసుకుందాం. సార్, మీ మండలం పరిధిలో మీరు ఉన్నారు. మీ స్కూల్ నుంచి అనేక విద్యార్థులు ఈ యొక్క క్రీడా ఎంపికల్లో పాల్గొనడం జరిగింది. సార్, మీకు ఒక ఏ విధంగా మీరు ఫీల్ అవుతున్నారు సార్?
నమస్కారం అండి. ఇక్కడ అండర్ 14, అండర్ 17 బాయ్స్ ఈరోజు, రేపేమోను గర్ల్స్కి జరుగుతున్నాయండి. సెలక్షన్ జరుగుతుంది ఇక్కడ. ఈ సెలక్షన్ నుంచి ఫస్ట్ నియోజకవర్గ స్థాయికి, తర్వాత డివిజన్ స్థాయికి వెళ్ళి జిల్లా స్థాయిలో ఫైనల్గా జరుగుతుందండి. జిల్లా స్థాయి నుంచి స్టేట్ టీం జరుగుతుంది. ఇక్కడ మండలం నుంచి ఒక్కొక్క టీము, ఈ నాలుగు టీములు, నాలుగు రకాల గేమ్స్కి నాలుగు టీములు సెలెక్ట్ చేసి ఆ టీంకి పంపుతామండి. ఆ విధంగా జరుగుతుంది.
Okay sir, okay sir, thank you sir. అయితే ఇప్పుడు మన ముందు నాయకులు ఇక్కడ అందరూ కూడా ఈ యొక్క పిల్లలు చెప్పడం జరుగుతుంది. అలాగే మన ముందు ఇక్కడ పీటీ గారు ఉన్నారు. పీటీ గారిని కూడా అసలు ఏంటి ఈ క్రీడలు, అసలు ఎందుకోసం మనం చేస్తున్నారు అలా అని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. సార్ నమస్తే సార్. సార్, ఇక్కడ క్రీడలో ఎంపిక అన్నది జరుగుతుంది. ఏ ఏ గేమ్స్కి ఏ సెక్షన్, ఏదే ఏ ఏ గ్రేడ్లు, ఏ వయసు నుండి వరకు ఏ ఏ గేమ్లు ఎంపిక చేయడం జరుగుతుంది సార్?
ఎంపిక ప్రక్రియ ఏ విధంగా ఉండబోతుంది?
సార్, ఇప్పుడు ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా స్కూల్ గేమ్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో భాగంగా మన పాఠశాలలో ఉన్నటువంటి అండర్ 14, 17 కేటగిరీలో ఎంపికలు జరుగుతున్నాయి సార్. అయితే ఈ అండర్ 14, 17 కేటగిరీలో బాలులకు ఈరోజు బాయ్స్ జరుగుతున్నాయండి, రేపు గర్ల్స్ జరుగుతాయి సార్. అయితే ఈ క్రీడాంశాలు ఏంటంటే మొత్తం 7 క్రీడాంశాలు జరుగుతున్నాయి సార్. ఒకటి kho-kho, volleyball, kabaddi, shuttle badminton, chess, athletics and yoga. వీటిలో సెలక్షన్ జరుగుతాయి సార్. సెలక్షన్ ఇక్కడ సెలెక్ట్ అయిన వాళ్ళు మళ్ళీ నియోజకవర్గ స్థాయికి వెళ్తారు సార్. అక్కడ కూడా సేమ్ ఇదే ఈవెంట్లో 7 అంశాల్లోనే జరుగుతాయి సార్. అక్కడ బాగా సెలెక్ట్ అయినటువంటి విద్యార్థులు అక్కడ కూడా సెలెక్ట్ చేసి డిస్ట్రిక్ట్ పంపిస్తారు సార్. ఇలాగ డిస్ట్రిక్ట్లో మళ్ళీ సెలక్షన్ జరుగుతుంది సార్. డిస్ట్రిక్ట్లో ఒక జిల్లా టీంని సెలెక్ట్ చేసి అక్కడి నుంచి మళ్ళీ రాష్ట్ర స్థాయిలో నుంచి టోర్నమెంట్ జరుగుద్దండి. అక్కడ winners, runners, first, second, third places divide చేస్తారు సార్. ఇవి సార్ మనకి ఇక్కడ మన రౌతులపూడి మండలంలో జరుగుతున్నాయి sir selections.
Okay sir, thank you sir.